నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
తప్పు చేయటం అనేది ఖచ్చితంగా మానవ నైజం. ఆ మనిషి అన్నాక ఏదో ఒక తప్పు చిన్నదో పెద్దదో జరుగుతూనే ఉంటుంది. అయితే చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండటమే ఆ ఈశ్వరుడు కూడా నిర్దేశించినటువంటి విషయం కదా, మనకు కూడా తెలిసిన విషయమే.
అవును.
చేసింది ఒకసారి చేసా ఓకే, మళ్ళీ మళ్ళీ అది రిపీట్ చేయకుండా ఉండాలి. ఆ ఓసారి క్షమించాడు కదా మళ్ళీ మళ్ళీ చేద్దామని అంటే ఊరుకునే పరిస్థితి ఉండదు.
హ్మ్.
కానీ ఒక్కొక్క సందర్భంలో గిల్ట్ ఉంటుంది అక్క, అంటే అపరాధ భావం ఏదైతే ఉందో అది చాలా తొలచివేస్తూ ఉంటుంది. ఎవరికైనా చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడతాం కదా, నేను ఈ తప్పు చేశాను అని ఎవరికి చెప్పుకోగలం?
అవును.
ఎండ్ ఆఫ్ the day ఈశ్వరుడికి చెప్పుకోగలం, కానీ ఆయనకు కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటాయి.
హ్మ్.
అది ఆయనకి ఆయన కూడా చెప్పుకోలేకపోవడం అంటూ ఏముండదు, ఆయన ఇక్కడే ఉంటాడు, <laughs> తెలుస్తూనే ఉంటుంది ఆయనకి ఏం చేస్తున్నాం ఏం చేయట్లేదని.
<chuckles>
కానీ ఈ గిల్ట్ అనేది పోవాలి అంటే ఏం చెయ్యాలి అనేది ఒక్కసారి మీ ద్వారా.
హ్మ్. హ్మ్. తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకంటే మానవ నైజం తప్పు చేయడం అని అన్నాం, అది కరెక్ట్. కానీ తప్పుని చేసిన తప్పుని ఒప్పుకోవడం అనేది చాలా గ్రేట్.
<laughs>
ఏదన్నా ఇప్పుడు కూడా నేను ఏదైనా మిస్టేక్ చేస్తే వెంటనే నేను సారీ చెప్పేస్తాను. నాకు అట్లా వచ్చేస్తుంది. అంటే బై బర్త్ నాకు అది భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్గానే భావిస్తాను. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళకి ధైర్యంగా ఒప్పుకోవడం అనేది అంత ధైర్యం ఉండదు అని అనేది మా అమ్మ. ఇంత చక్కగా ఒప్పేసుకుంటావు నువ్వు అని అనేది. ఇట్లా నేను ఏదైనా మిస్టేక్ చేస్తే కనుక అవును నేను అది చేశాను అని నేను చెప్తాను. కానీ ఎందుకు అలా చేయాల్సి వచ్చింది అనేది కూడా క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే కొన్ని కొన్ని తప్పులు ఎలా ఉంటాయి అని అంటే మనం ఆ టైంలో మనకి చేస్తున్నప్పుడు కరెక్టే అనిపిస్తుంది. కొన్ని రోజులు అయిన తర్వాత అయ్యో అప్పుడు అలా చేసి ఉండకుండా ఉండాల్సిందే, ఎంత చైల్డిష్ మెంటాలిటీగా నేను మాట్లాడేసానే, అసలు అలా అన్ని మాటలని వాళ్ళని బాధ పెట్టానే, ఈరోజు నేను బాధ పెడుతూనే ఉన్నాను అలా అనిపిస్తుంది.
అనే ఫీలింగ్ వస్తుంది.
కొన్ని కొన్ని ఏమో తప్పక చేయాల్సి వస్తుంది. ఏదైనా కూడా మీరు గిల్ట్గా ఫీల్ అవుతున్నారు అని అంటే పశ్చాత్తాపం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అలా పశ్చాత్తాపం అనేది ఆ, భగవంతుడి దగ్గర కూడా అయ్యో ఇది పశ్చాత్తాప పడుతోంది, వీళ్ళు పశ్చాత్తాప పడుతున్నాడు, ఇలాంటి బాధని మనసు నుంచి తీసేయాలి అని కనుక భగవంతుడికి కూడా అనిపించాలి, అలా మనం ప్రవర్తించాలి. అలా మీరు ఏదైనా గిల్ట్తో చాలా ఇబ్బంది పడుతున్నారు అంటే కనుక మంచి స్విచ్ వర్డ్ ఉంది, అదేంటంటే క్లియర్ అబ్జాల్వ్.
క్లియర్ అబ్జాల్వ్, చూడు ఎంత క్లియర్ ఉందో, అంటే అలా డైజెస్ట్ అయిపోని, అబ్సాల్వ్ అయిపోని, ఇంకా అలానే నా మెదడులో నుంచి కూడా అది క్లియర్ అయిపోని.
అబ్జాల్వ్ అయిపోవాలి, క్లియర్
ఎలా అయినా సరే అది నువ్వు తప్పు చేసావు, ఓకే, ఆ రోజు అలా చేసావు, ఇప్పుడు వెళ్ళి ముందుకు వెళ్ళి నేను నేను ఆ రోజు అలా చేశానండి, అలా చేసి ఉండకూడదు, ఇవాళ నుంచి మనం మంచిగా మాట్లాడుకుందాం అనే దారిని చూపిస్తుంది. అది మనలో మనము నలిగిపోయేటట్టుగా అలాంటి పరిస్థితుల్ని బయటకు తీసుకొచ్చేస్తుంది. క్లియర్ అబ్జాల్వ్.
అబ్జాల్వ్.
ఇక్కడ మనం ఒక నెంబర్ కూడా తప్పకుండా రాసుకోవాల్సి ఉంటుంది. అది ఫ్రీక్వెన్సీ నెంబర్ అనమాట. ఆ నెంబర్ ఏంటంటే one two six point two two hertz. Hertz అనేది మనం ఎలా రాస్తాము? మీరు ఫిజిక్స్ చదువుకున్న వాళ్ళైతే చాలా ఈజీగా ఉంటుంది. హర్డ్స్ అనేది హెచ్ఈఆర్టీజెడ్ అనమాట. ఆ హర్డ్ హర్డ్స్ అనేది ఏంటంటే ఫ్రీక్వెన్సీని కొల్ కొలవడానికి మనం యూస్ చేస్తాం. అంటే ఫర్ సపోజ్ మీరు ఒక కిలోమీటర్ వెళ్ళాలి, ఒక దూరం వెళ్ళాలి, దేంతో కొలుస్తారు? కిలోమీటర్. మీకు ఒక మంచినీళ్ళు కావాలి, దేంతో కొలుస్తారు? Litre water bottle. అలానే ఈ ఫ్రీక్వెన్సీని కూడా మనం హర్డ్స్తో కొలుస్తాం అనమాట. హర్డ్స్ అని మొత్తంగా రాయకుండా దానికి ఒక ఫార్ములా ఉంటుంది, హెచ్ జెడ్ అని ఫార్ములా ఉంటుంది.
హెచ్ జెడ్
అది మనం ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్తో, మీరు ఒకవేళ కుడి చేతితో రాస్తే కనుక లెఫ్ట్ హ్యాండ్ పైన one twenty six point two two H Z అని రాసుకోవాలి.
ఓ హెచ్జెడ్ పైన రాయాలి, టూ టూ పైన
టూ టూ పక్కన రాసుకోవచ్చు, పైన రాసుకోవచ్చు.
పక్కన రాయచ్చా? పైన రాస్తారు జనరల్, రాస్తారు.
హెచ్ కొంచెం క్యాపిటల్ రాసి జెడ్ కూడా క్యాపిటలే రాయాలి, కానీ హెచ్ కంటే చిన్నగా ఉండాలి.
ఒకసారి చూపించేస్తారా?
ఎట్లా అయితే మనం స్క్రీన్లో మీరు డిస్ప్లే చేస్తారో అలా రాసుకోవాలి. మీరు ఒకవేళ ఎడం చేతి వాటం ఉన్న వాళ్ళైతే కుడి చేతి మీద రాసుకోవాలి. అయితే ఈ ఫ్రీక్వెన్సీ ఏంటి అని మనకి డౌట్ రావచ్చు. ఎప్పుడైనా కూడా మనము వైబ్రేషన్ మనకి అందాలి, ఆ పర్టికులర్ వైబ్రేషన్. ఇప్పుడు చూడండి, మీరు ఏసీ పెట్టుకున్నారు, లేకపోతే స్టాండ్ ఫ్యాన్ పెట్టుకున్నారు, ఏం చేస్తారు? ఆ ఫ్యాన్ని మన వైపు తిరిగేటట్టుగా చేసుకుంటారు.
అవును,
నీ వైపు నా వైపు రావాలి అంటే అది కూడా తిరిగేటట్టుగా చేసుకుంటాం, అవునా?
స్వింగ్ లాగా పెట్టుకుంటాం, స్వింగ్ పెట్టుకుంటాం.
అలానే ఈ హర్ట్జ్ యొక్క ఫ్రీక్వెన్సీ కూడా, ఆ ఫ్రీక్వెన్సీ మనకు అందాలి అని అంటే ఆ నెంబర్ యొక్క ఫ్రీక్వెన్సీ అందుతుంది అనమాట. ఈ one two six point two two frequency ఏంటంటే మనలో ఉన్న ఆ గిల్ట్, పశ్చాత్తాప భావం అనేది వాళ్ళకి అంది, అలానే మన తప్పుని వాళ్ళని క్షమించేదిగా ఉండి భగవంతుడు కూడా ఆ తప్పుని క్షమించే విధంగా ఈ మనని ట్యూన్ చేస్తుంది అనమాట. మన సబ్ కాన్షియస్ మైండ్ని ట్యూన్ చేస్తుంది. సో ఇట్లా మనకి ఆ అపరాధ భావం అనేది, గిల్ట్ అనేది వెళ్ళిపోతుంది.
Beautiful, beautiful. అయితే ఇది ఎలా చదువుకోమంటారు? మన స్విచ్ వర్డ్ ఇచ్చారు కదా మీరు, క్లియర్ అండ్ అబ్జాల్వ్ అండ్ కాదు, క్లియర్ అబ్జాల్వ్ అంతే.
క్లియర్ అబ్జాల్వ్, క్లియర్ అబ్జాల్వ్ అంటే clear absolve, clear absolve, clear absolve, clear absolve, four times అయింది కదా.
అది ఎలా చదువుకోమంటారు?
మళ్ళీ clear absolve, clear absolve, clear absolve, అట్లా ఫోర్ ప్లస్ త్రీగా చదువుకున్నారనుకోండి, ట్వంటీ ఎయిట్ టైమ్స్ చదవడం వీలుగా వీలుగా ఉంటుంది, అంతే కదా. ఇట్లా ఒకసారి రెండు నాలుగు సార్లు అయిపోయేసరికి four seven sir twenty eight times అయిపోతుంది.
నాలుగు సెట్లు చేయాలి.
నాలుగు సెట్లు చేయాలి. అట్లా మీకు ఎప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా చేయండి.
పెద్ద తప్పు అయితే ఇంకొంచెం ఎక్కువగా చేయాలి. మీకు తెలుసు కదా! మనకు తెలుస్తుంది మనం ఎంత పెద్ద తప్పు చేసామా?
చేసాం,
చిన్నగా చేసామా? అనేది అర్థమైపోతుంది మనకి.
బట్ తప్పు ఇస్ తప్పు, ఎండ్ ఆఫ్ the day result.
అంతేగా మరి. కానీ నిజంగా గిల్ట్‌గా ఫీల్ అయ్యే వాళ్ళని మాత్రం I appreciate really. ఎందుకంటే అవునండి అప్పుడు చేసాం అయితే ఏంటి అనకుండా <chuckles> పశ్చాత్తాపపడడం కూడా ఒక భగవంతుడి వరమే నిజంగా చెప్పాలంటే. ఏమాత్రం వరం లేకపోతే పశ్చాత్తాప భావన రాదు. మీరు రామాయణంలో చదివితే ఎక్కడా కూడా చాకలివాడి పశ్చాత్తాపం రాలా.
అందుకే కదా కృష్ణుడు నెక్స్ట్ దాంట్లో వచ్చి పగలగొట్టండి ఎత్తి.
<chuckles> అది. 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 పశ్చాత్తాప భావం ఉంది అంటే భగవంతుడి అనుగ్రహం మన మీద ఉంది అన్నట్టే లెక్క. తప్పకుండా చేయండి. తప్పకుండా ఈ గిల్ట్ భావం నుంచి మీరు తప్పకుండా ఈ అపరాధ భావం నుంచి తప్పకుండా బయటికి రండి.
రైట్, ఏ రోజున మొదలు పెట్టమంటారు అక్క?
హ్మ్. ఆ! <chuckles> ఎప్పుడైనా మీకు ఈ వీడియో చూసారు మీరు అనంటే తప్పకుండా భగవంతుడి అనుగ్రహం ఉంది అన్నట్టే లెక్క. అయితే మీకు లక్కీ డేస్ ఏవైతే ఉన్నాయో, లేదు మీరు ఒకవేళ గురువారం పుట్టిన వాళ్ళు అనుకోండి, గురువారం స్టార్ట్ చేయండి. మనం పుట్టిన వారం మనకి చాలా లక్కీ లక్కీగా ఉంటుంది.
లక్కీయా?
ఎప్పుడు కూడా మనం పుట్టిన వారం మనకి చాలా లక్కీ అన్నమాట.
వావ్,
కాబట్టి భగవంతుడు భూమి మీద అనుగ్రహించాడుగా మనల్ని, ఇంకా లక్కీనే.
ఇంకా అంతకన్నా లక్కీ ఏముంది, నిజమే.
<chuckles> ఏ బాధ బంద్రీ లేకుండా శుభ్రంగా, ఆ, ఆ, ఎంత ఏ-, ఏడుస్తే పాలు పట్టేవాళ్ళు, ఆ, చక్కగా ఓ ఏజ్ వస్తే అన్నం పెట్టేవాళ్ళు, ఇంతమంది చుట్టూరా ఉన్నారు అని అంటే మనం చాలా అదృష్టవంతులు.
లక్కీ, ఎస్,
కాబట్టి ఆ రోజు మనం పుట్టామంటే భగవద్ అనుగ్రహం కాబట్టి ఆ రోజు మనకు కలిసి వస్తుంది తప్పకుండా.
రైట్, ఆ రోజు మొదలు పెట్టమంటారు.
ఆ రోజు మొదలు పెట్టచ్చు.
నంబర్ ఏమో ఫ్రీక్వెన్సీ నంబర్ రాసుకోమన్నారు కదా, ఏ కలర్ పెన్తో రాసుకోమంటారు?
బ్లూ కలర్ పెన్తో రాసుకోండి.
అయితే ఇది చూస్తే ఎవరైనా అడుగుతున్నారండి ఇట్లా అన్నప్పుడు కనపడకుండా, అంటే సైజ్కి ఏమైనా ప్రమాణం ఉందా, లేకపోతే కనపడకుండా కూడా రాసుకోవచ్చు?
ఇక్కడ కూడా రాసుకోవచ్చు. ఇంకోటి, మీరు ఎప్పుడైనా ఇట్లా వేలుతో కూడా, నేను ఇప్పుడు ఫర్ సపోజ్ ఎప్పుడైనా five two zero seven four one రాసుకోవడం మర్చిపోయాను అనుకోండి, వెంటనే గుర్తు రాగానే ఇక్కడ ఇట్లా five two zero seven four one రాసేసుకుంటా. అంటే మన మొత్తం మన సెన్స్ ఉంది కదా, ఫైవ్ సెన్సెస్ ఉంది మనకు. చక్కగా ఈ స్పర్శ అనే భావన మన మెదడుకి అందుతుంది కదా. లే మనం ఎవరైనా ఇలా పట్టుకున్నారు, మనం ఇలా పట్టుకున్నాం, మనం ఇక్కడ పట్టుకున్నాము అనేది మనకు ఖచ్చితంగా తెలుస్తుంది.
తెలుస్తుందిగా బ్రెయిన్కి,
సో మనం రాసేది కూడా బ్రెయిన్ సబ్ కాన్షియస్ మైండ్కి అందుతుంది అనమాట.
రీచ్ అవుతుంది. రైట్ రైట్, అద్భుతం.
కాబట్టి అలా రాసేసుకోండి.
రైట్, డెఫినెట్లీ అక్క, చాలా చాలా తరుణోపాయం ఇది. ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది,
ఆ, ఇంకోటి మీరు ఎప్పుడన్నా ఇప్పుడు మనం ఇక్కడ వరకు ఇట్లా వేసుకున్నాము, ఇక్కడ కూడా రాసుకోవచ్చు చక్కగా.
కనపడకుండా.
ఆ, రాసుకోవచ్చు. షర్ట్స్ కానీ బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ తప్పకుండా రాసుకోవచ్చు ఇక్కడ.
రైట్, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. డెఫినెట్ గా మరి ఇది ఎవరైతే ఆ గిల్ట్ తో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారో, నేను చేయకుండా ఉండాల్సిన చాలా మందిని వెంటాడుతూ ఉంటుంది, అట్లాంటి వాళ్ళకి ఇది డెఫినెట్ గా యూజ్ అవుతుంది. So thank you so very much అక్క, నమస్తే.